కానీ దేవుని కోరిక నీ కోరిక ఒకటే అయినప్పటికీ ఒక్కోసారి మన జీవితాలలో ఎందుకని ఫలింపు చూడలేకపోతూ ఉన్నాం, ఎందుకని ఆశీర్వాదాన్ని చూడలేకపోతూ ఉన్నాం, ఎందుకని దేవుని దీవెనలు మనకు ఒక్కోసారి మన జీవితాల్లో కలగ కలగటం లేదు అని మనం ఒక్కోసారి బాధపడుతూ ఉంటాం. రాబోయేటువంటి సంవత్సరము నీకు నీ కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి అంటే ఈ సంవత్సరములో నువ్వు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ఈ సంవత్సరములో నువ్వు మార్చుకోవలసినటువంటి జీవితం కొంత ఉంది. దినాలలో తోలుతో చేయబడినటువంటి సంచులు ఉండేవి. వాటిలో నీళ్లు పోసుకున్నా ఏం చేసినా అవి ఒక సంచులాగా జంతు చర్మంతో చేయబడి ఉండేవి. వాటిని తిత్తులు అనేవాళ్ళు. ఇప్పుడు మీకు అర్థమవ్వాలి అంటే సంచులు అని మీకు చెబుతున్నాను. దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, ఎవడును కూడా పాత సంచులలో క్రొత్త ద్రాక్ష రసాన్ని పొయ్యడు. ఇప్పుడు దేవుడు చెప్పే మాట ఏమిటి అంటే, పాత జీవితంలో నీలో మార్పు లేకుండా, పాత బ్రతుకులో మార్పు లేకుండా ఆయన ఒకటే చెబుతున్నాడు, పాత సంచులు మారాలి. పాత సంచులలో క్రొత్త ద్రాక్షరసం పోస్తే సంచి పిగిలిపోతుంది అన్నాడు. ఉదాహరణకి మనం ఏదైనా బజారుకు వెళ్ళాం, ఇంట్లోకి అవసరమైన క్రొత్తగా నూతనంగా ఏం సరుకులు తెచ్చుకోవడానికి వెళ్ళేటప్పుడు మనం ఏం తీసుకెళ్తాం? ఏదైనా సంచులు తీసుకెళ్తూ ఉంటాం వాటిని ఆ సరుకులు తెచ్చుకోవడానికి. నీవు కొన్నవన్నీ కొత్త సరుకులే, నూతనంగానే కొనుక్కున్నావు నీ ఇంట్లోకి అవసరమైనవి. కానీ ఆ సరుకులను పెట్టడానికి నీవు పాతదైన, ఓపిక లేనటువంటి, బలము లేనటువంటి ఒక పాత సంచి తీసుకు వెళ్ళావు అనుకో, ఈ సరుకులన్నీ దానిలో పెట్టిన తర్వాత సంచి ఇలా లేపగానే ఏమవుతుంది? తెగిపోతుంది లేదా చిరిగిపోతుంది. సంచి చిరిగిపోయి తెగిపోయి దానిలో ఉన్న వస్తువులన్నీ కూడా నేలపాలైపోతాయి. నీవు కొనుక్కున్నవన్నీ క్రొత్తవే కొన్నావు, కానీ దాన్ని ఎందుకుని తెచ్చుకోలేకపోతున్నావు అంటే వాటిని పెట్టేటువంటి ఆ సంచి సరైంది కాదు, అది పాతది. అలాగే ఇక్కడ సంచి అంటే అర్థం ఏమిటంటే నీ బ్రతుకు లేదా నీ హృదయానికి సాదృశ్యం, నీ జీవితానికి సాదృశ్యం.
ఆ ద్రాక్షరసము లేదా అవన్నీ కూడా దేవుడిచ్చే ఆశీర్వాదాలకు సాదృశ్యం. రాబోయేటువంటి సంవత్సరములో దేవుడిచ్చే ఆశీర్వాదాలు నీ కుటుంబ సమేతంగా మీరు అనుభవించాలి అంటే నీ సంచి మార్చబడాలి. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మనకే కాదు, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు చెప్పే మాట ఇదే. నీ జీవితము దీవించబడాలి, రాబోతున్న సంవత్సరం నీకు మేలుకరంగా ఉండాలి, నీ కుటుంబం వర్ధిల్లాలి, నీ బ్రతుకు బాగుండాలి, నీ పిల్లలు వృద్ధి చెందాలి, నీ వ్యాపారం అభివృద్ధి చెందాలి, నీ కష్టాలు తీర్చబడాలి, నీ కన్నీరు తుడవబడాలి, అందరిలో నీ తల పైకెత్తబడాలి, నీ స్థితిగతులన్నీ మార్చబడాలి. ఇది దేవుడు కూడా కోరుకుంటున్నాడు. అయితే దేవుడు అన్నాడు, ఇవన్నీ ఆశీర్వాదాలు మూట కట్టి నేను నీకు ఇస్తున్నాను, వాటిని దాచిపెట్టే సంచి ఏదైనా నీలో మంచిది ఉందా అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? నీ హృదయము మంచిగా ఉందా? నీ ప్రవర్తన మంచిగా ఉందా? నీ ఆలోచన మంచిగా ఉందా? చాలామంది జీవితాలలో బుద్ధులు మారకుండా, ప్రవర్తన మారకుండా, క్రియలు మారకుండా, ఆలోచనలు మారకుండా యథావిధిగా లోక సంబంధమైనటువంటి స్థితిగతుల్లో జీవిస్తూనే, పాపములో బ్రతుకుతూనే, పాపిష్టి పనులు చేస్తూనే, దేవునికి నచ్చని జీవితం జీవిస్తూనే దేవుని నుంచి మాత్రం ఆశీర్వాదాలు కావాలని కోరుతారు. ఇది ఎంత మాత్రము సరైనది కాదు, ఎంత మాత్రము కూడా సరైనది కాదు. నీ జీవితం మార్చబడడం దేవునికి ఎంతైనా అవసరం. అది నీకు మేలు. ఒక రోజున ఇశ్రాయేలీలు ఒక చిన్న పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళి ఓడిపోయారు. లక్షల మంది సైన్యం ఉన్న వీరు వేల మంది మీదకి యుద్ధానికి వెళితే వాళ్ళ ముందు నిలవలేక, వాళ్ళు తరుముతూ ఉంటే తట్టుకోలేక పారిపోయి వచ్చేసారు. పారిపోయి వచ్చి దేవుని ముందు మోకరించి, అయ్యా, నీ పిల్లలమైన మేము, నిన్ను నమ్ముకున్న మేము ఈ రోజున యుద్ధానికి వెళ్ళి శత్రువుల ఎదుట మేము నిలవలేకపోయామే, శత్రువులు మమ్మల్ని తరుముతూ ఉంటే పారిపోయి వచ్చామే, ఎందుకయ్యా మమ్మల్ని ఇలా చేశావు, ఎందుకయ్యా మేము ఓడిపోయేటట్లు చేశామని చెప్పి దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. ఒక్కోసారి మనం కూడా మనం అనుకున్నది జరగకపోయినా, మనం అనుకున్న కార్యాలు నెరవేర్చబడకపోయినా, మనం అనుకున్నటువంటి స్థితిలో నీ జీవితంలో ఏ ఏ విధమైన ఆశీర్వాదం నువ్వు చూడలేకపోయినా, ప్రతిదీ నీకు ఎదురొస్తూ, ప్రతిదీ కూడా నీకు అడ్డుపడుతూ, ఎక్కడా జయము లేని స్థితిలో నువ్వు పడుతూ ఉంటే దేవుని నిలదీస్తాం మనం. నిన్నే నమ్ముకున్నాను కదయ్యా, నీ మీదే ఆధారపడ్డాను కదయ్యా, నీవే దేవుడు అని బ్రతుకుచున్నాను కదయ్యా, నాకు ఈ కష్టాలేంటి, నాకు ఈ కన్నీళ్ళేమిటి, నాకు ఈ బాధలేమిటి అని చెప్పి దేవుణ్ణి నిలదీస్తూ ఆయన ముందు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం.
ఇక్కడ ఇశ్రాయేలీలు కూడా అదే చేస్తున్నారు, దేవుని నిలదీశారు. మాకే ఎందుకు ఈ కష్టాలు, నీ ప్రజలమైన మేము, నిన్ను నమ్మిన మేము ఈ రోజున శత్రువుల ఎదుట ఎందుకు నిలబడలేకపోయాం, వారెందుకు మమ్మల్ని తరిమితే మేము పారిపోయి వచ్చాం, అయ్యా మాకే ఎందుకు ఈ పరిస్థితి అని చెప్పి దేవుని ముందు మోకరించి ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఉంటే సపోజ్ మీకు అర్థమయ్యేటట్లు చెబుతూ ఉన్నాను, మీరు ఏదైనా కష్టం వచ్చి దేవుని మందిరములో మోకరించి ఏడుస్తూ ఉన్నారనుకోండి, నేను మీ దగ్గరకు వచ్చి చూసా, చాలు చాలు లే, ఇక లేచి ఇంటికి వెళ్ళు, ఏడు సేవలు చాలు వెళ్ళు అన్నాను అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది మీకు? అరే కష్టం వచ్చి నేను దేవుని మందిరంలో ప్రార్థన చేస్తుంటే పాస్టర్ గారేనా ఈయన, ఈయన ఇలా మాట్లాడతాడేంటి అని చెప్పి లోపల బాధ వస్తుంది, కోపం వస్తుంది. కానీ ఈ మాట ఎవరన్నారో తెలుసా? సాక్షాత్తు దేవుడు అంటున్నా అక్కడ వారితో. వాడు దేవుని ముందు మోకరించి సాష్టాంగపడి ఏడుస్తూ ఉంటే దేవుడు అన్నాడు, లే ఇక్కడి నుంచి, ఇక్కడికి వచ్చి ఏడుస్తావు, నా ముందు పడి ఏడుస్తావు ఎందుకో? అదేంటయ్యా కష్టం వస్తే నీ దగ్గరకు వచ్చి ఏడవక ఇంకెవరి దగ్గర ఏడవాలి? అప్పుడప్పుడు చెబుతూ ఉన్నాను కదా, నీ కష్టం వస్తే నీ కన్నీళ్లు ఇరుగు పొరుగు వారి దగ్గర కాదు, ఎవరి దగ్గర? దేవుని పాదాల దగ్గర కదా. మరి దేవుడి దగ్గర ఏడుస్తుంటే ఆయన అంటాడు, లే ఇక్కడి నుంచి అని అంటున్నాడు. కారణం ఏంటి తెలుసా? ఆయన అన్న మాట ఏంటి తెలుసా? నా ముందుకొచ్చి ఏడవనేలా మీరు ఓడిపోయామని మీలో ఒకడు నేను వద్దన్నా పని చేసి శపితమైనవన్నీ కూడా తెచ్చి దాచిపెట్టి నాకు విరుద్ధంగా బ్రతికిన వాడు ఒకడున్నాడు. మీలో పాపము పెట్టుకుని, మీలో దోషము పెట్టుకుని, మీలో అపవిత్రత పెట్టుకుని ఏమీ తెలియనట్టుగా ఓడిపోయామేమిటయ్యా అని చెప్పి నా ముందుకు వచ్చి ఏడుస్తారా? ముందు లేచి మీ బ్రతుకును మార్చుకున్నప్పుడు నా దగ్గరకు రండి అన్నాడు. వారిలో ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి కనిపించారు. ఆ వ్యక్తి చేసిన పని ఏమిటి అంటే, దేవుడు శపించబడినటువంటి వాటిని చూపించి ఆ పట్టణం మీదకి మీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు శపించబడినవి కనుక వాటిలో నుంచి ఏమీ తేవద్దు, మొత్తాన్ని కూడా అగ్ని చేత కాల్చివేయండి, ఎందుకంటే అది శపించబడినవి, అవేమీ మీరు తెచ్చుకోవద్దు అని చెప్పాడు. అయితే వీళ్ళలో నుంచి ఒకడు ఏం చేశాడు అంటే, ఎవరు చూడటం లేదు కదా అని చెప్పి ఎవరికి తెలియకుండా ఆ శపించబడిన ప్రాంతంలో ఉన్నటువంటి వాటిలో ఒక విలువైనటువంటి దుప్పటి కనబడిందట. దుప్పటి ఒకటి తెచ్చుకున్నాడు. బంగారం కనబడింది కొంత తెచ్చుకున్నాడు. వెండి కనబడింది కొంత తెచ్చుకున్నాడు. ఈ మూడు ఎవరికి తెలియకుండా తన ఇంటికి వచ్చి గుడారములో గొయ్యి తవ్వి గోతిలో పాతి పెట్టేశాడు. పాతి పెట్టేసి ఏమీ తెలియని వాళ్ళలాగా మళ్ళీ అందరిలోకి వచ్చేసి యుద్ధం చేస్తున్నాడు.
నీవు చేసిన పని, ఆ వ్యక్తి చేసిన పని మనుషులకు తెలియకుండా దాచిపెట్టగలిగాడు, కానీ దేవునికి తెలియకుండా ఏదైనా చేయగలడా? తాను ఎక్కడ దాచింది, ఏం చేస్తుంది మొత్తం ఎవరు చూస్తున్నారు? యేసయ్య చూస్తూనే ఉన్నాడు. ఈ రోజున మీరు మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, నీవు చేస్తున్న ప్రతి పని, నీ లోపల నువ్వు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన, ఎవరికి తెలియకుండా నువ్వు చేస్తున్న ఏ కార్యమైనా ఆకాశమందున్న దేవుని దృష్టికి తేటగా కనబడుతూ ఉన్నాయి. ఆయన నిన్ను చూచుచున్న దేవుడు, నిన్ను పరిశీలన చేస్తున్న దేవుడు, నీ గురించి అన్నీ తెలిసిన దేవుడు. అందుకని దేవుడు అంటున్నాడు, ముందు నీ సంచి మార్చబడాలి, నీ క్రియలు మార్చబడాలి, నీ హృదయం మార్చబడాలి, నీ బుద్ధి మార్చబడాలి, నీ ప్రవర్తన మార్చబడాలి, టోటల్గా నీ బ్రతుకే మార్చబడాలి. అప్పుడు నా దగ్గరకు వచ్చి నన్ను అడుగు, నేను నిన్ను దీవిస్తా. అప్పుడు నా ముందు మోకరించు, నేను నిన్ను ఆశీర్వదిస్తా. అంతేకాని నీలో ఉన్న పాపము నీలోనే పెట్టి, నువ్వు చేసిన దోషము నీలోనే కప్పి ఉంచి, ఏమీ ఎరుగని వ్యక్తిలాగా దేవా నన్ను దీవించు అని నువ్వు అంటున్నావు అనుకో, దేవా నా కుటుంబాన్ని ఆశీర్వదించు అని అంటున్నావు అనుకో, దేవుడు అంటాడు, లే ఇక్కడి నుంచి ముందెళ్ళి నీ బ్రతుకు మార్చుకో అంటాడు. ఇక్కడ ఇశ్రాయేలీయులతో అదే చెప్పాడు. అదే మాట ఈ రోజున దేవుడు నీతో నాతో అంటున్నాడు, ఎవడును పాత సంచులలో క్రొత్త ద్రాక్షరసాన్ని పోయాడు. ఎవడును పాత జీవితము, రోత జీవితము, పాపిష్టి జీవితమును కలిగి ఉంటే దానిలో దేవుడిచ్చే నూతన సంవత్సరములో నూతన ఆశీర్వాదాలు నీకు రావాలి అనుకుంటే భ్రష్టత్వములో నీకు వెళ్ళిపోతా. దానికి మరొక ఉదాహరణ మీకు చెబుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్పాడు. కొంచెము పులిసిన పిండి మంచి పిండిలో, గిన్నెడు మంచి పిండిలో కొంచెము పులిసిన పిండి కలిపితే ఏమవుతుంది? పిండంతయు చెడిపోవును కదా, పిండి ఆ ముద్దంతయు పాడవును కదా అన్నాడు. గిన్నెడు మంచి పిండి ఉంది, కానీ దానిలోనికి పులిసిపోయినటువంటి కొంచెము పిండి తీసుకెళ్ళి కలిపావనుకో, ఈ మంచి పిండి అంతా పాడైపోతుంది. అలాగే గిన్నెడు ఆశీర్వాదము, సంపూర్ణమైన దీవెనలు దేవుడు రాబో సంవత్సరములో నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. కానీ నీలో పులిసిన పిండి లాంటి చిన్న పాపం ఏదైనా ఉంటే కనుక దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ నీకు ఏమాత్రం ఉపయోగపడవు. ఆ ఆశీర్వాదాల గిన్నె, ఆశీర్వాదాల పాత్ర నీ బ్రతుకుకు దీవెనకరంగా ఉండాలి అంటే పులిసిన పిండి లాంటి పాపం ఏదియో నీలో లేకుండా జాగ్రత్త పడాలి.
చాలా మందికి బ్రతుకు మార్చుకోవడం అంటే కష్టం, జీవితం మార్చుకోవడం అంటే కష్టం, అలవాట్లు మార్చుకోవడం అంటే కష్టం. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాలు కావాలని అడగడం మాత్రం ఇష్టం. ఈ రోజున దేవుడు నీకు చెప్పే మాట ఒకటే, నీ బ్రతుకులో దేవుడిచ్చేటువంటి మేలులు రాబోయే సంవత్సరములో నీవు కన్నులారా చూడాలని ఆశపడితే, నీవు కన్నులారా చూసి ఆ మేలును నీ కుటుంబంలో అనుభవించాలని ఆశపడితే సంచులు మారాలి. మనం బయటికి సరుకులు తీసుకెళ్లే సంచులు కాదు, నీ హృదయం మారాలి, పాతది మారాలి. ఇదిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయను అన్నాడు. క్రొత్తవి కావాలి అంటే పాతవి పోవాలి. చాలాసార్లు మనకు సామెత తెలుసు, క్రొత్త నీరు రావాలి అంటే పాత నీరు పోవాలి. ఆ సామెతలు బాగా చెబుతాం మనం. మరి మన బ్రతుకుల్లో క్రొత్తగా దేవుడి ఆశీర్వాదాలు రావాలంటే మన పాత బ్రతుకు మారాలి అని నీ వరకు నీవు ఎప్పుడైనా అనుకునే ఆలోచన చేస్తున్నావా? ఇదిగో ఈ రోజున నాకు ఈ సంవత్సరంలో ఈ పాపిష్టి కార్యము నాలో ఉంది, ఈ చెడు అలవాట్లు నాలో ఉంది, దేవునికి విరుద్ధమైన ఈ ఈ వ్యసనము నాలో ఉంది, అది ఈ సంవత్సరంలో నేను మానేయాలి, దాన్ని విడిచిపెట్టాలి, నా బ్రతుకు మార్చుకోవాలి, దేవుడిచ్చే రాబోయే సంవత్సరము నాకు దీవెనకరముగా ఉండునట్లుగా ఈ అలవాటు నేను విడిచిపెడుతున్నాను అని నీవు చెప్పగలవా? ఒక తీర్మానం చేసుకోగలవా? తీర్మానం చేసుకుని నీ బ్రతుకును మార్చుకుంటేనే ఆశీర్వాదం. దేవుడు ఎక్కడ కూడా దీనిలో కొన్నిసార్లు మనం అంటూ ఉంటాం, ఆ ఏదైనా లోకరీతిగా ఏదైనా ఇబ్బంది వస్తే లేకపోతే ఏదైనా సమస్య వస్తే దీనికి మరొక పరిష్కారం లేదా, దీనికి మరొక మార్గం లేదా అని అడుగుతూ ఉంటాం. కానీ దేవునితో నువ్వు కొనసాగేటప్పుడు నీ బ్రతుకు బాగుండాలి అంటే మరొక మార్గం లేదు, నువ్వు మారి తీరాల్సిందే. నేను మారలేను కానీ, ఈ అలవాట్లు వదలలేను కానీ, ఈ వ్యసనం వదలలేను కానీ, దీనికి వేరైనా ఏదైనా మార్గం ఉందా దేవుని దీవెన పొందడానికంటే లేదో. దేవుని వాక్యం ఖచ్చితంగా చెబుతుంది, నువ్వు దీవించబడాలి అంటే నీలో ఉన్న పాపం పోవాలి, నీవు దీవించబడాలి అంటే నీలో ఉన్న శాపం తొలగిపోవాలి, నీవు దీవించబడాలి అంటే నీలో ఉన్న పాత బ్రతుకు మారాలి, పాత అలవాట్లు మారాలి. మార్పు లేకుండా, మారు మనసు పొందకుండా, నీ పాత్రను కడుగుకోకుండా, నీ వస్త్రాన్ని ఉదుకుకోకుండా, నీ సంచిని మార్చకుండా దేవుని దీవెన పొందలేవు, రక్షణ అనుభవాన్ని పొందలేవు. దేవు ఈ సంవత్సరానికి నేను పడిన కష్టాలు చాలు, ఈ సంవత్సరానికి నాకు ఈ బ్రతుకు చాలు, రాబోయే సంవత్సరం నాకు మేలుకరమైన సంవత్సరంగా ఉండాలి, నా కష్టాలు తీరాలి, నా బిడ్డల బ్రతుకులు బాగుండాలి, నా పనిలో నేను విజయము చూడాలి, నాకు అది దీవెనకరమైన సంవత్సరంగా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పిన మాట విని నీ బ్రతుకును మార్చుకో, దేవుని ఆశీర్వాదాలు చూస్తా. నీ బ్రతుకు మార్చుకో, ఊహించని దీవెనలు కన్నులారా చూస్తా. నీ ఆలోచన మార్చు, నీ మాట తీరు మార్చు, నీ క్రియలు మార్చు. ఎక్కడైనను వేటి వలనైనను దేవునికి విరుద్ధంగా నీవు బ్రతుకుచున్నావేమో, దేవునికి కోపం తెస్తున్నావేమో, ఆయన బాధపడే పనులు ఏమైనా నీలో ఉన్నాయేమో ఆలోచన చేసి వాటిని విడిచిపెడితే, వాటిని మార్చుకుంటే, దేవుడు కనికరించకపోతే నీ బ్రతుకును ఎవ్వడు బాగు చేయలేడు. దేవుని కనికరము లేకపోతే నీ జీవితంలో కష్టాలు ఎవడూ తీర్చలేడు. నీ బ్రతుకు మారాలి అన్నా, నీ జీవితం మారాలి అన్నా, కష్టాలు తీరాలి అన్నా, పరిస్థితులు సరిచేయబడాలన్నా ఎవరి చేతిలో ఉంది? యేసయ్య చేతిలోనే ఉంది. ఆయన కనికరము చూపితేనే మన బ్రతుకులు మారుతాయి. ఆయన కనికరము చూపితేనే నీ కష్టం తీరుతుంది. అయితే దేవుడు నీ ఎడల కనికరము చూపించాలి అంటే ఆయనకు నచ్చిన బ్రతుకు నీలో ఆయన చూడాలి. ఆయనకి నచ్చినట్టు నీవు ఉండాలి. మనం మనల్ని చూడగానే ఆయనకు ఇష్టం కలగాలట, ప్రేమ పుట్టాలి. కొంతమంది పిల్లలు చక్కగా వారికి మంచిగా స్నానం చేయించి మంచి డ్రెస్సులు వేసి మంచిగా రెడీ చేశారనుకోండి, వారిని చూడగానే ఏమవుతుంది? మనకి చాలా ఇష్టం కలుగుతుంది. దగ్గరికి తీసుకుంటావు, ఎత్తుకుంటావు, ముద్దు పెడతావు, అవసరమైతే వారికి అవసరమైతే ఏదైనా కొని పెడతావు. అలా కాకుండా మట్టిలో పొర్లాడుతూ ఒళ్ళంతా మురికి చేసుకుని, బట్టలన్నీ మురికి చేసుకుని, చీవుడు ముక్కేసుకుని ఈ అంటా ఉన్నాడు అనుకోండి, నీ దగ్గరకు వచ్చి నన్ను ఎత్తుకో అన్నాడు అనుకోండి, ఏం చేస్తా? చిన్న చిన్న ఆగా అంటాం. ఎందుకంటున్నా ఎందుకంటున్నా చూడడానికి అపవిత్రంగా, అపరిశుద్ధంగా, మురికిగా ఉన్నాడు కాబట్టి ఒకవేళ ఎత్తుకోవాలంటే ఏమంటే, రే ముందు కాలు చేతులు కడుక్కొని శుభ్రంగా స్నానం చేసిరా అంటాం. ఒక శరీర సంబంధంగా ఒక వ్యక్తిని, ఒక బిడ్డను చూసినప్పుడు నీకే అలా అనిపిస్తే, దేవుడు నిన్ను దగ్గరగా తీసుకుని నిన్ను ఎత్తుకుని నిన్ను ఆశీర్వదించాలంటే దేవుని కూడా నీ హృదయములో పరిశుద్ధత కనిపించాలి, నీ బ్రతుకులో పరిశుద్ధత కనిపించాలి. నీ బ్రతుకులో, నీ హృదయంలో పరిశుద్ధత లేకుండా, కడగబడకుండా, శుద్ధి చేయబడకుండా, నిన్ను నీవు మార్చుకోకుండా, మురికి వస్త్రాలతోనే దేవుని పాదాల ముందు మోకరించి అయ్యా నన్ను దీవించు అంటే దేవుడు అంటే లే ఇక్కడి నుంచి అని గద్దిస్తాడట. అక్కడ ఇశ్రాయేల్ని అలాగే గద్దించాడు. నా ముందు పడి ఏడవలసినటువంటి అవసరం ఏముంది? ఇక్కడ ఏడుస్తారు ఎందుకో? ముందు మీలోకి వెళ్ళి ఆ లోపము కలిగింది ఏదైతే ఉందో అది సరి చేసుకుని అప్పుడు రండి అన్నాడు.
నీ జీవితంలో ఎప్పుడైనా సరే దేవుని ఆశీర్వాదాలు ఊరికినే రావు. దేవుడు మనల్ని ఊరికినే దీవించేయడు. దేవుడు నీకు ఉచితంగా ఏమిస్తున్నాడు? రక్షణ. డబ్బు పెట్టి నువ్వు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన చెప్పేది ఒకటే, నేను కృపచేత మిమ్మల్ని ఉచితముగా మీకు ఇచ్చే ఆ రక్షణ నువ్వు అనుభవించాలి అంటే డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మోకరించి కన్నీరు కార్చి నీ హృదయాన్ని దేవుని ముందు ప్రక్షాళన చేసుకుని నీ బ్రతుకును మార్చుకుంటే చాలు. అది దేవుడు కోరుకునేది.